అలాగే నియాన్ లైట్ల కాంతితోటి, పైన సూర్యుని లేలేత ఎండతోటి ఈ తుంగభద్ర జలాలు అద్భుతమైన రీతిలో తన కుమారుని తీసుకెళ్ళటానికి గంగమ్మ ఉరకలు పరుగులుగా విచ్చేస్తుంది, నా కుమారుని నాతో పంపండి అని చెప్పేసి. ఇలాంటి అద్భుతమైన దృశ్యము మనం సంవత్సరానికి ఒకసారి మాత్రమే చూస్తూ ఉంటాం. మరి ఈ దృశ్యం ఇక్కడ ఉన్న వాళ్ళకే కాక టీవీ సెట్ల ముందు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది కనువిందు చేస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా భక్తాదులందరూ ఈ కమనీయమైనటువంటి దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు ఈ ప్రాంతానికి తరలి రావాలని కోరుకుంటున్నాం. గత నలభై నాలుగేళ్లుగా కేంద్ర గణేశోత్సవ సమితి ఈ కార్యక్రమాన్ని నగరంలోని అన్ని శాఖల యొక్క సౌజన్యంతో దీన్ని అద్భుతమైన రీతిలో రాను రాను రూపొందించుకుంటూ వస్తుంది. ఈ రోజు ఎప్పుడు ఒక ఘాటు ఉన్నది, ఈ రోజు ఆరు ఘాట్లకు విస్తరించిందంటే విగ్రహాల సంఖ్య కూడా ఈ రోజు దాదాపు రెండు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల విగ్రహాలు నిమజ్జనానికి రాబోతున్నాయి. కాకపోతే వాళ్ళకి ఇంకా తనివి తీరలేదు. తొమ్మిది రోజులు పూజలు చేసిన వాళ్ళు బాజా భజంత్రీలతోటి ఆ వినాయకులను తీసుకొచ్చుకుంటూ ఉన్నారు. ఇక్కడ చేతుల మీద వేసే చిన్న విగ్రహాలు ఉన్నాయి. అలాగే క్రేన్ల మీద క్రేన్లు కూడా దాదాపు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు క్రేన్లు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. ఈ వసతిని సౌకర్యంగా ఉపయోగించుకొని ప్రొద్దుకోకముందే మీ వినాయకుని ఈ నిమజ్జన కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆ గంగమ్మ ఒడి నుంచి చేర్చి మీరు తనివి తీరా మీ ఆధ్యాత్మిక భావాన్ని ఈ తుంగభద్ర జలాల సాక్షిగా మీరు నిరూపించుకోవటానికి ఇది ఒక మంచి సౌకర్యవంతమైనటువంటి ప్రాంతము. కాబట్టి భక్తాదులందరూ కూడా గత తొమ్మిది రోజులుగా అనేక పూజా కార్యక్రమాలు, అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నగరమంతా కూడా చుట్టుపక్కల గ్రామాలంతా కూడా ఒక ఆధ్యాత్మిక శోభతో, ఆధ్యాత్మికమైనటువంటి పరివర్తనతోటి ఈ ప్రాంత ఈ తొమ్మిది రోజులు కూడా గడిచిపోయాయి. ఇలాంటి ఈ ఆధ్యాత్మికత ద్వారా మన ధర్మం, హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని, హిందూ దేవతల యొక్క గొప్పతనాన్ని, దాన్ని మనం ఎంత మమేకమై మనం ఆకలింపు చేసుకోవటానికి పర్వదినాన్ని ఎంత అద్భుతంగా రూపుదిద్దుకుంటున్నామంటే, ఇందాక మాలకొండారెడ్డి గారు చెప్పినట్టు రెండు లక్షల కోట్లు ఖర్చు అవుతున్నాయి, కానీ అవి ఇక్కడెక్కడే తిరుగుతున్నాయి, ఏ దేశానికి తిరిగిపోలేదు. పూలు అమ్మేవాడు, కాగితాలు అమ్మేవాడు, టెంట్లు వేసేవాడు, లైట్లు వేసేవాడు, మైకు పెట్టేవాడు, ఇలా అనేక విధాలుగా వాళ్ళందరూ కూడా లబ్ధి పొందుతూనే ఉన్నారు. దీని ద్వారా కొన్ని లక్షల మంది పేదలు అన్నార్తులుగా అలమటించే వాళ్ళు తొమ్మిది రోజులు పుష్టిగా టిఫిన్లు తిన్నారు, భోజనాలు తిన్నారు. ఈ సౌకర్యాలన్నీ పర్వదినాన వచ్చాయి. దాన్ని అంతా కూడా వేస్ట్ అనుకోవటం ఆ కమ్యూనిస్టులకు చీకటి కోణంలో నుంచి చూసే వాళ్ళకి అట్లా కనిపిస్తూ ఉంటుంది. ఒక ప్రతి పర్వదినానికి ఒక ప్రత్యేకత ఉంటుంది, దానితో ఒక పరమార్థం కూడా ఉంటుంది. పెద్దలు ఊరకే పెడితే ఈ సనాతనమైనటువంటి ధర్మము గత కొన్ని వేల సంవత్సరాల నుంచి ప్రపంచంలోకెల్లా అద్భుతమైనటువంటి సనాతన ధర్మం అని ఈ రోజు దేశ దేశాలు కూడా మొన్ననే వార్తలు వచ్చాయి. ఇండోనేషియాలో దాదాపు పదివేల మంది ముస్లింలు హిందూ మతంలోకి వచ్చారు. అలాగే ఐరోపాలోను, అమెరికాలోను, ఇతర ఆఫ్రికా దేశాల్లోనూ కూడా అనేక మంది సనాతన ధర్మం వినా మనిషికి జీవనానికి వేరే మార్గం లేదనే దారికి విచ్చేస్తూ ఉన్నారు. అలాంటి మహోన్నతమైనటువంటి ఈ మత ఆచరణను, ఈ ధర్మాచరణను మనం పాటిస్తూ ఉన్నాం. దాన్ని మునుముందు మన ముందు తరాలకు కూడా తీసుకెళ్లాల్సిన బాధ్యత మనకుంది. దానికి ప్రేరణ, దానికి పునాదులే ఈ పర్వదినాలన్నీ కూడా. ఈ పర్వదినాల ద్వారా మన ధర్మాన్ని, మన ఐక్యతను మనం చాటుకుంటూ ఈ హిందూ ధర్మాన్ని ఎంతో మంది ఎంతో మంది రాక్షసులు లాంటి వాళ్ళు వచ్చారు. దీన్ని నాశనం చేయడానికి కూకటి వేలతో పెల్లగించడానికి ప్రయత్నాలు చేశారు, కానీ ఎవరికి చేత కాలేదు. ఈ ధర్మం ఇట్లాగే కొనసాగుతుంది. ఈ ధర్మాన్ని కొనసాగించడానికి ఈ ప్రాంతంలో దేశమంతా కూడా అనేక మంది మహానుభావులు వాళ్ళ జీవితాలను అంకితం చేశారు. మనల్ని నానా రకాలుగా విమర్శలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ పద్దెనిమిది వందల తొంభై మూడులో బాలగంగాధర తిలక్ ఇక్కడ గణేష్ ఉత్సవాలు ప్రారంభిస్తే పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండున వివేకానందుడు చికాగో సమావేశంలో ఈ ధర్మం యొక్క గొప్పతనాన్ని, హైందవ ధర్మాన్ని గురించి ఎంత గొప్పగా చెప్పాడో ప్రపంచానికి అందరినీ కళ్ళు తెరిపించినట్టు చెప్పినటువంటి ఘనుడు మన వివేకానందుడు. అలాంటి వారంతా కూడా ఈ హైందవ ధర్మాన్ని పోషించుకుంటూ వస్తున్నారు, రక్షించుకుంటూ వస్తున్నారు. మనం కూడా ఈ ధర్మాన్ని ఇలాగే కొనసాగించడానికి మనం ప్రయత్నించాలి. ఈ హైందవ ధర్మాన్ని కాపాడుకుంటేనే మనకు జీవనము, లేకపోతే మనము ఎవరి చేతుల్లోనైనా బలి కావాల్సి ఉంటుంది. అలాంటి దుర్దశ మన సంతానానికి కలగకుండా మనం ఈ ధర్మాన్ని కాపాడుకుంటూ మన సంతతికి ఈ ధర్మాన్ని గురించి చెప్పుకుంటూ వారిని ధర్మములో మిళితమై అలాగే అందులోనే జీవనం సాగించే విధంగా వాళ్ళను మనం మార్గదర్శనం చేసుకుంటూ ముందుకు పోవాలి. ఈ వ్యాఖ్యానాన్ని లావణ్య గారు కొనసాగిస్తారు.
ఈ గణేష్ ఉత్సవ మహా మహోత్సవ కమిటీ మెంబర్స్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈ గణేష్ నిమజ్జనం సందర్భంగా ఒక చిన్న పాటను ప్రజెంట్ చేస్తున్నాను. మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి, మహాగణపతి మనసా స్మరామి. వశిష్ఠ వామదేవాదివందిత వశిష్ఠ వామదేవాదివందిత మహా.